ఇవైతే దొడ్డటుకులు. దొడ్డటుకులు ఇట్లా ఉల్లిగడ్డ చిన్నగా తరుక్కొని, కొన్ని తీసుకొని ఉల్లిగడ్డ చిన్నగా తరుక్కొని, ఉల్లిగడ్డ ఉప్పు కారం వేసి, ఎప్పుడన్నా నోరుకు రుచి లేనప్పుడు, తినబుద్ధి కానప్పుడు ఇలాంటి దొడ్డు అటుకులు తీసుకొని మనం ఇలా కలుపుకొని తింటే ఇష్టంగా తినబుద్ధి అవుతుంది. ఉల్లిగడ్డలు వేసి, కారం కొంచెం ఉప్పు వేసి, ఆయిల్ కూడా వేసి మంచిగా కలపాలి. ఇవి ఈ దొడ్డటుకులు ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఆ పైన ఉన్న ఇంకా కొన్ని ఉన్న ఉల్లిగడ్డలు కూడా వేసుకొని తింటే బాగుంటుంది. ఈ ఛానల్లో అయితే నేను ప్రతి ఒక్క కర్రీ చేశాను. చికెన్, మటన్, ఫిష్, బిర్యానీ కూడా చేశాను. అన్ని నాన్ వెజ్ వంటలు, వెజ్ వంటలు, చిక్కుడుకాయ ఫ్రై, క్యాబేజీ కర్రీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోకి వెళ్ళి చూసి ఎలా ఉన్నాయో చెప్పండి.